ఓం శాంతి. మనం అదృష్టం దురదృష్టం కోసం తెలుసుకుందాం. అంటే అదృష్టాన్ని ఆహ్వానిద్దాం, దురదృష్టాన్ని దూరం చేద్దాం. ఇప్పుడు అదృష్టం రావాలన్నా దురదృష్టం రావాలన్నా రెండు కూడా కర్మల ఆధారంగా ఉంటాయి. అంటే ఇక్కడ మనం ఏం చేస్తామంటే అదృష్టం అనేటప్పుడు మనం ఎటువంటి కర్మ చేస్తే అటువంటి ఫలం వస్తుంది. అదృష్టం మనం చాలా జనరల్గా అనుకుంటాం అన్నమాట, నాకు అదృష్టం లేదండి అంటాం, నాకు అదృష్టం లేదు. అదృష్టం లేకపోవడం లేదు, అంటే కర్మానుసారంగా మన వెనకాతలు వస్తుంది. ఇప్పుడు మనం చాలామంది చూస్తాం, ఇప్పుడు జనరల్గానే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మరి సీఎంలు కానీ గొప్ప గొప్ప బిజినెస్లు కానీ గొప్ప గొప్ప వ్యక్తులు కానీ పెళ్ళిళ్ళు కానీ పది మీకు మంచి లక్కే అదృష్టం మంచిగా దొరకదు. ఊరికి ఎవరికి అలా దొరికేది అంటే వాళ్ళు చేసుకున్న కర్మానుసారంగా, ఎందుకంటే గత జన్మలో ఏదైతే చేసుకున్నా కర్మానుసారంగా ప్రతిఫలం అనుభవిస్తారన్నమాట. కర్మఫలం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది, దాన్ని ఎవరు మార్చలేరు. అందుకే భగవంతుడు ఏమంటారు, భగవంతుడు ఏంటంటే మాకు ఇలా చూస్తున్నాం, మేము ఎంత చేసినా లేదు అంటే అంతకుముందు చేసింది జనంలో అనిపిస్తున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నాం ఎంతవరకు ఉంటాం ఎంతవరకు తింటాం, ఇదే మనకి. తర్వాత పిల్లల విధంగా ట్రాన్స్ఫర్ ఇస్తాం, కానీ వాళ్ళకి మనం రుణాల బంధం అంటాం. ఈ రుణాల బంధానికన్నా దుఃఖాన్ని ఇచ్చినా వాళ్ళని సంతోషపెట్టినా రుణం ఆధారంగా ఉంటుంది. ఆ పిల్లల ద్వారా మన సంతోషం ఆనందం వస్తుంది, పిల్లల ద్వారా బాధలు వస్తుంది. అందుకే మనం ఏది చేసినా కర్మని చాలా పరిశీలన చేస్తుంటూ చెయ్యాలన్నమాట. ఒక వ్యక్తి మనం ప్రజెంట్లో చూస్తుంటాం అన్నమాట, ఎన్నో దెబ్బలు ఒడిదొడుకుల ముందు అంటే ప్రజెంట్లో చూసిన తర్వాత తర్వాత అతను ఎంత ప్రయోజకుడు అయ్యాడో అని చూపిస్తారన్నమాట. అది ప్రజెంట్లో కూడా చాలామందిని మనం చూస్తుంటాం, ఒక్కోసారి మైనస్ అయినా ఒక్కోసారి ప్లస్ అవుతుంది, అంటే ఒడిదొడుగులో వెళ్తూ ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే అదృష్టం అనేది అది ఆత్మకు సంబంధించిన మాట, ఆత్మజ్ఞానం ఉంటుంది. దురదృష్టం అనేది ఏంటంటే దేహభ్రాంతి అన్నమాట, దేహానికి సంబంధించింది. దేహభ్రాంతి ఏం చేస్తుందంటే చాలా మోసం చేస్తుంది. భగవద్గీతలు అదే చెప్తారు, పరమతం పతనానికి నాంది పలుకుతుంది అనమాట. శ్రీమతం అంటే ధర్మం, నీ మతం ఏంటంటే ధర్మం, ఆది సనాతన ధర్మ, దేవీ దేవత ధర్మం అంటారు. అంటే పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే మొట్టమొదట మన కర్మను ఏ విధంగా చేయాలంటే ఎవరికి ఇచ్చేటప్పుడు దుఃఖం లేని కర్మ చేయాలి. మనం ఈరోజు తీసేసుకున్నాం అంటే ఇవ్వలేదనుకోవటం. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఉదాహరణ ఉంది, ఇప్పుడు నేను బ్యాంక్లో చేస్తే నాకు దగ్గర దగ్గర లక్ష నలభై లక్ష నలభై లక్ష యాభై వేలు వస్తుంది, మా వాళ్ళు అందరూ చెప్తున్నారు ఎంత ఎంత అని. సో ఆయన అన్నిటికీ బయటకు వచ్చేసాను అనమాట. అంతే దురదృష్టమేనా? కాదు కదా, భగవంతుడు దొరికాడు అదృష్టం కదా. నాకు ఇప్పుడు పదివేలు వస్తుంది, హ్యాపీగా పదివేలతో సంతోషంగా ఆనందంగా ఉన్నాను, అన్నీ చేస్తున్నా, అన్నీ వస్తున్నా, ఇదే నేను. అంటే మరి డబ్బు ఖర్చు పెట్టితే మరి ఇక్కడ స్టూడెంట్స్ కానీ వాళ్ళకి అన్నీ అంటే సంసారం చేసేటప్పుడు మాత్రం మరి మళ్ళీ ఆ పదివేలు చాలదు. అంటే పదివేలతో మెయింటైన్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, లేక కాదు, ఎంతోమంది చూస్తుంటాం. కోరికలు ఎక్కువైపోయినప్పుడు ఏంటంటే కష్టాలు ఎక్కువైపోతాయి. కోరికలు లేకుండా జీవించాలి, ఎందుకంటే ప్రతిదీ కూడా నా జీవితంలో కొన్ని రహస్యాలు ఉన్నాయన్నమాట. అందుకేంటంటే ఒక్కోసారి నువ్వు వెళ్ళ నీ పిల్లల ద్వారా నువ్వు భవిష్యత్తులో కొంచెం బాగుంటావు అంటే వాళ్ళు వచ్చిన దాకా కష్టపడ్డావు, నా పిల్లలు సెటిల్ అయ్యాడని నేను బాగున్నాను అని అంటారు. నువ్వు ఒకళ్ళు బాగా ఉన్నా నీ పిల్లలు వచ్చి నేను పాడు చేశాను, నా పిల్లల వల్ల నేను అంత తగలేసాను అంటారు. ఈ చాలా కర్మలతో గుహ్యమైన రహస్య.